ప్రతి చెట్టుకి ఎన్ని కాయలు వేసాడు, ఒక చెట్టుకి 13 కాయలు, 14 కాయలు కాసాయి. పాపం చాలా కష్టం. రైతు ఎంత కష్టపడి ఇంత పంట పెడతాడో, సరే కనీసము కొంచెం గిట్టుబాటు ధరన వస్తే చాలా సంతోషపడతాను. సో గిట్టుబాటు ధర లేవు, రైతు చాలా బాధపడతాడు. మొత్తం టమాటానే చూడండి, పచ్చి కాయలు కాడి నుంచి ఎన్ని వచ్చాయో చూడండి, విత్తనాలు చూడండి, ఇక్కడ చూడండి గల్లలు గల్లలుగా, ఇక్కడ చూడండి గల్లలు గల్లలుగా ఉన్నాయి. మీరు చూడొచ్చు. అస్సలు ఏందండి ఈ టమాటాలు అంటారా? చూడండి టమాటా అస్సలు పాపం రైతుకి గిట్టుబాటు లేదు. చాలా బాధ. పంట సుమారుగా వేశారన్నమాట, 10 ఎకరాల దాకా వేశారు. మీరు చూడొచ్చు, ఇదంతా అదే అన్నమాట. 10 ఎకర్స్ అంటే 10 ఎకర్స్, ఇంకా అటు సైడ్ కూడా వేశారంట. చాలా బాధ వేస్తుంది నిజంగా. ఎంత బాధ వేస్తుంది అంటే చాలా బాధ వేస్తుంది. చూడండి ఎంత ఎంత పంటలు చూడండి. అసలు చూడండి కాయలు అయితే వదిలేశారన్నమాట రేటు లేక. అసలు బాక్సే 50 రూపాయలు పోతా ఉంది. ఇలా రైతులు 50, 60 పోతే రైతులు ఎలా బాగుపడేది మీరే చెప్పండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎంత ఉన్నాయో. మా పంట వచ్చేసింది చేతికి, బాగు గిట్టుబాటు ధర లేదు. ఇదంతా అదే అండి. చూసి అంతా లాస్ట్ వరకు సుమారుగా 10 ఎకరాలు పెట్టారన్నమాట. 10 ఎకరాలు పాపం కనీసం వాళ్ళు కూలీలోనే రావాలని. సో నాకైతే చాలా బాధ వేస్తుంది, రైతు ఎందుకు ఇంత నష్టపోతున్నాడు. ఆ నష్టాన్ని మనం కూర్చాలంటే మనము కూడా కొంత వంతు ప్రయత్నం చేయాలి. సో మనము కూడా గవర్నమెంట్ కూడా సహా కొంచెం హెల్ప్ చేస్తే వీళ్ళకి రేట్ ఖచ్చితంగా గిట్టుబాటు ధర వస్తుంది. కనీసం బాక్స్ ఒక 500 రూపాయలు పోయేట్టుగా గవర్నమెంట్ గిట్టుబాటు ధర ఇస్తే చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే రైతే రాజు, రైతే మహారాజు అన్నాడు. రైతుని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. రైతే మహారాజు. చూడండి గుచ్చులు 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 గుచ్చులుగా పంట. ఎంత క్లియర్. రాజువయ్య. చూడండి ఎంత పంట పెట్టాడు పాపం మహారాజు ఆయన. నిజంగా రాజు అయ్యా మహారాజు అయ్యా అంటారు. రేటు వస్తే మాత్రం కోటీశ్వరులే, రేటు లేకపోతే మాత్రం చాలా బాధాకర విషయం.
రైతు చాలా ఈ గిట్టుబాటు లేకపోతే ఎక్కడ అప్పు చేసి ఈ పంట పెట్టింటాడు. సో పంటల డబ్బు మంచి రేట్ వచ్చిందంటే అతను సేవ్ అవుతాడు. రేట్ రాకపోతే అతను చాలా నష్టపోతాడు. ఆ నష్టాన్ని కూర్చాలంటే ప్రభుత్వం కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలి. నమస్తే ఫ్రెండ్స్, నేనండి మీ బుక్యా శంకర్ నాయక్. చూడండి, రైతులు పాపము గిట్టుబాటు ధర లేక టమాటాలు చెట్లలోనే వదిలేశారన్నమాట. సో మీరు చూస్తున్నారా, టమాటాలు చూడండి, గిట్టుబాటు ధరలు లేవు. కాయలు అయితే చూడండి ఎన్నెన్ని ఉన్నాయో.